Your age, except your age. మీ వయసు తప్ప ఏం పెరగదు. ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి, పదాలు వ్యతిరేక పదాలని చిన్నప్పుడు తెలుగులో చదివేవాళ్ళం కదా. ఈరోజు పెరుగుదలకి ఎదుగుదలకి ఆపోజిట్ ఏంటిది అని అంటే ఆలస్యము. అర్థమవుతుందండి? ఎదుగుదలకి ఆపోజిట్ ఏంటిదంటే ఆలస్యం అవ్వటము. మన జీవితంలో ఆలస్యం అవుతుందంటే మన జీవితంలో పెరగట్లేదు, ఎదగట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు. అంటే ఆ రోజు ప్రవచనం చెప్పారు కదా, ఆ ప్రవచనం నెరవేర్చబడదా? 21 రోజుల ప్రవచనాన్ని అంగీకరించాను, మరి ఏంటి ఆ ప్రవచనాలు అబద్ధాలా? ఆ ప్రవచనాలు చెప్పిన వారు అబద్ధికులా అనేటువంటి ప్రశ్నలు వస్తుంటాయి. So you really have to know the enemy that you're fighting. ఎందుకంటే ఎట్లాంటి ప్రశ్న అనేకమైన వస్తుంది. ఆ చెప్పిన ప్రవక్తని సేవకులు అబద్ధికులు, లేకపోతే దేవుని వాక్యం అసత్యము, అసలు ప్రవచనాలు లేవు, అసలు దేవుడే లేడు, ఎందుకంటే నా జీవితం ఇట్లా అవటానికి కారణము మరి దేవుడేం చేయడా అనే ఇటువంటి అక్కర్లేని ప్రశ్నలు, అక్కర్లేని చేదు దేవుని పైన వస్తుంటాయి ఎప్పుడు మన జీవితంలో ఆలస్యమైనప్పుడు. అట్లాంటి పరిస్థితుల్లో మీరు ఏం చేస్తూ ఉంటారంటే, ఈ జీవితంలో ఆలస్యం అవుతూ ఉంటే సమర్థిస్తుంటారు చాలా మంది. ఏం సమర్థిస్తారు తెలుసా? దేవుడు తగిన కాలము జరిగిస్తాను అంటున్నాడు. I'm telling it's not wrong. తప్పకుండా దేవుడు తగిన కాలంలో జరిగిస్తాడు. కానీ దేవుడు ఎప్పుడో ఆన్సర్ ఇచ్చేసాడు. కానీ మీరు ఈ ఆలస్యాన్ని సమర్థిస్తున్నంత వరకు దేవుడు కూడా ఏం చేయలేడండి. You understand? Is it too complicated? Are you defending your delay? మీరు సమర్థిస్తున్నారా? ఈ జీవితంలో ఆలస్యం అవుతుందంటే అవునులే నేను రెడీ లేనులే, అవునులే నేను ప్రిపేర్డ్గా లేనులే, అవునులే మా జీవితంలో అంత డబ్బులు లేవులే అని ఇట్లాంటి వాటిని మీరు డిఫెండ్ చేస్తే మీరు ఎప్పటికీ సంపాదించుకోలేరు, ఎప్పటికీ పొందుకోలేరు. దేవుడు ఇచ్చిన వాగ్దానము, ప్రవచనాలు, ఏదో ఒక రీతి ఏదో ఒకటి మీరు దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది ఇంకా పొందుకోలేరు. Stop defending your delay. మీ జీవితంలో ఆలస్యం అవుతుందంటే అవును, delay is not denial. చక్కటి కోట్స్ చెప్తూ ఉంటారు కదా, డిలే is not denial. ఇవన్నీ సమర్థించుకుంటూ ఉంటారు. ఓహో అంటే దేవుడు కాదనలే, వస్తుందిలే, 50 సంవత్సరాలు అవుతుంది ఇంకా వస్తుంది, 60 సంవత్సరాలు వస్తుంది ఇంకా వస్తుంది. అంటే మీరు ఏం చేస్తున్నారు? సమర్థించుకుంటున్నారు. నిజముగా మీకు అక్కర కలిగిన వారైతే పోరాడతారు, పోరాడతారు. 5 years అవ్వాల్సినది 15 సంవత్సరాలు అవుతుంది, 3 సంవత్సరాలు అవ్వాల్సింది 13, 30 సంవత్సరాలు అవుతుంది. ఎందుకు అనంటే మీరు సమర్థిస్తున్నారు. ఓహో ఇది ఇంకా జరగదు అనుకుంటా, will wait, will wait, తగిన కాలం అందు జరిగిస్తాను అన్నాడు కదా, will wait. ఎన్ని సంవత్సరాలు? సరే 2 సంవత్సరాలు వెయిట్ చేస్తారు, 3 సంవత్సరాలు వెయిట్ చేస్తారు. తర్వాత కనీసం యాకోబు వలె పెనుగులాడటం ప్రయత్నించారా? పెనుగులాడారా కనీసం? దేవా నువ్వు చెప్పావు కదా, నువ్వు జరిగిస్తున్నావా, జరిగించట్లేదా ఏంటి అని మరలా దాని విషయమై వాగ్దానం తీసుకోండి. ఒకవేళ దేవుడు ఇంకా నువ్వు వెయిట్ చేయనంటే వెయిట్ చేయండి. కానీ ఆ రోజు ఎప్పుడు 3 సంవత్సరాల ముందు చెప్పాడు, అదే వాక్యం పట్టుకున్నా. ఇప్పుడు మీకు ఎన్ని సంవత్సరాలు ఆ వాక్యం పొందుకొని అని అంటే 10 సంవత్సరాలు. మరి దాని విషయం ఎప్పుడు అడగలేదా అంటే దేవుడు చేస్తాడు కదా, తగిన కాలం చేస్తాడు కదా, ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు కదా అని ఇట్లాంటి మాటలతో సమర్థించుకుంటూ ఉంటారు. అర్థమవుతుందా అండి? ఇట్లాంటి మాటలతో సమర్థించుకుంటారు కాబట్టి జీవితం అంతా కూడా ఆలస్యం అయిపోతుంది. If you not seeing answer, it's not wrong to fight. To fight పట్టుదలతో ప్రార్థన చేయడంలో తప్పు లేదండి. దేవా ఇంకా వెయిట్ చేయమంటావా, నేను వెయిట్ చేస్తా, కానీ I need one more confirmation. I need you to talk to me. You tell me, should I wait longer or should I fight for it, or is there a spirit that is obstructing your answer? నీ ఆన్సర్ని అడ్డగిస్తున్న ఆత్మ ఉందా అని పరీక్షించుకోండి. ప్రోగ్రెస్ లేక ఇంకా బ్యాక్వర్డ్స్ వెళ్ళిపోతున్నాం అండి, ఎదుగుదల లేక ఇంకా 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 వెనకలకి వెళ్ళిపోతున్నాం. ఇంకా సమర్థించుకోవడం ఆపేద్దాం, ఓహో ఈ డిలే అంటే ఇంకెంతే అని కాదు, కానీ దేవుడు జరిగిస్తాడు, నేను పోరాడతాను, పట్టుదలతో ప్రార్థన చేస్తాను. చూడండి ఆది కాండము 15వ అధ్యాయము 13, 14 వచనాలు చూద్దాం.
ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు.
ఇది దేవుడు చెప్పిన మాటలండి. ముందుగానే ప్రవచిస్తున్నాడు, ముందుగానే ముందు సంగతుల గురించి దేవుడు చెప్తున్నాడు. ఇది అబ్రహాం తోటి ఇస్తున్న వాగ్దానం. ఇదిగో నీ సంతతి వారు వేరే దేశంలో ఉంటారు, 400 సంవత్సరాలు శ్రమ పడతారు, ఇదన్నీ చెప్పాడండి. ఎన్ని సంవత్సరాలు అన్నాడు చెప్పండి, గట్టిగా చెప్తారా? 400 years. అదే రీతిగా నిర్గమకాండము 12వ అధ్యాయము 40 నుండి 41 వచనాలు చూద్దాం. Exodus 12:40-41.
ఇశ్రాయేలీలు ఐగుప్తులో నివసించిన కాలము 430 సంవత్సరములు. ఆ 430 సంవత్సరములు గడిచిన తరువాత జరిగినదేమనగా, ఆ దినమందే యెహోవా సేనలన్నీయు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిపోయెను.
దేవుడు ఎన్ని సంవత్సరాలు ఉంటారని చెప్పాడండి? 400. కానీ ఇశ్రాయేలీలు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? 430 సంవత్సరాలు. అర్థమవుతుందా? 30 years they stayed longer than what God has said. ఎందుకు? అవిధేయత, తిరుగుబాటు, విననొల్లని స్వభావం బట్టి దేవుడు 400 అని ఖచ్చితంగా చెప్తే ఖచ్చితంగా చేస్తాడా లేదా? నిశ్చయం చేస్తాడు. కానీ ఇక్కడ ఎవరు తప్పు? దేవుడిదా? కాదు. ఇస్రాయేలీలు మేము ఇక్కడే బాగున్నాం, ఇక్కడే ఆనందంగా ఉన్నాం, ఇక్కడే సంతోషంగా ఉన్నాం. 30 years, 30 years, 30 years back we were babies. అంటే 30 years అంటే చిన్న చిన్న సమయం కాదండి. 3 రోజులు కాదు, 30 రోజులు కాదు, 30 నెలలు కాదు.
30 years అంటే చాలా ఎక్కువ కాలం అది. ఒక చిన్న బేబీ పెద్దవాడు అవుతాడు, ఒక చిన్న బాలిక పెద్ద స్త్రీ, ఒక స్త్రీ స్త్రీగా మార్చబడుతుంది. అంటే 30 సంవత్సరాలు పాడు చేసుకున్నారు, వృధా చేసుకున్నారు. దేవుడు 400 అని చెప్తే మీరు 430 years ఐగుప్తు దేశంలో ఉన్నారు. అర్థమవుతుందా? ఈరోజు దేవుడు కూడా మన జీవితంలో ఎన్నోసార్లు వాగ్దానాలు ఇచ్చాడు, ఇంతంత కాలం ఇవి జరగబోతున్నాయని. ఎన్ని సంవత్సరాలు అపవాది మీ నుండి దోచుకున్నాడండి. ఇక్కడ 30 సంవత్సరాలు నేనైతే చెప్తాను, ఇశ్రాయేలీల నుండి దోచుకోబడింది. ఆ 30 సంవత్సరాలు ఎంత సాధించేవారో, ఎంత కట్టేవారో, కనాను దేశంలో ఎన్నెన్ని గొప్ప అభివృద్ధి కార్యాలు జరిగి ఉండేవేమో. కానీ 30 సంవత్సరాలు దోచుకున్నారు. ఎవరు? వారే, వారి అవిధేయతను బట్టి. ఇక్కడ అపవాది కాదు, వారి అవిధేయతను బట్టి. మన జీవితాల్లో కూడా మన అవిధేయతను బట్ట, లేకపోతే అపవాది కార్యమా, ఎన్ని సంవత్సరాలు దోచుకోబడుతుంది? 35 సంవత్సరాలు వచ్చే వరకు నీకు తెలియలేదా నాకు పెళ్ళవ్వాలని? 35 సంవత్సరాలు వచ్చే వరకు నీకు తెలియదా ఈ ఉద్యోగము సరిలేదు, నా కుటుంబానికి తగినది కాదని? ఇన్ని సంవత్సరాలు ఏం చేస్తున్నారు అని అంటే తెలియలేదండి, తెలియలేదక్క, అట్లా గడిచిపోయిన సంవత్సరాలు అని అంటూ ఉంటారు. నాకు ఆశ్చర్యం వేస్తుంది. అంటే అన్ని సంవత్సరాలు అసలు తలంపు రాలేదా? నా జీవితంలో సెటిల్ అవ్వాలని ఆశ కూడా పుట్టలేదా? నేను ఏదైనా ప్రయత్నించాలి, కొత్తది ఏమైనా అడుగు తీయాలి, ఒక రిస్క్ తీసుకోవాలి అని ఆలోచన కూడా రాలేదా? కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు సడన్ గా వెలిగిందా నీ మనస్సు, నీ ఆలోచనలు? 35 సంవత్సరాల తర్వాత ఓహో ఇది చేసుకోవాలా నా జీవితంలో, ఇలాగా కట్టుకోవాలా నా కుటుంబము అని ఆలోచిస్తున్నారా? ఎన్ని సంవత్సరాలు దోచుకోబడ్డదండి మన అజ్ఞానం బట్టి, మన తెలివిలేనితనం బట్టి, లేకపోతే మన అవిధేయతను బట్టి, లేకపోతే అపవాది కార్యాలు బట్టి. Whatever the reason is, your life is getting delayed. Every year is such a precious year. ప్రతి సంవత్సరం ఎంతో విలువైనది, ఎంతో అమూల్యమైన సంవత్సరము. కానీ ఎన్ని సంవత్సరాలలో పోగొట్టుకున్నారు? వస్తుంది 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 ఆన్సర్ అని ఎంతకాలం వేచి ఉన్నారు? మరి మీ ప్రయత్నాలేవి, మీ ఆలోచనలు ఏవి, మీ అడుగులేవి? మీరు దేవుని అడిగి ముందు ముందు వెళ్తున్నారా అసలు? చూడండి, లూకా సువార్త 19వ అధ్యాయము 41 నుండి 44 వచనాలు చూద్దాం.
ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దానిని విషయమై ఏడ్చి, నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన ఎడల నీకెంతో మేలు. కాని.